హలో ఎవ్రీవన్, 1981వ సంవత్సరంలో సూపర్ స్టార్ కృష్ణ, జయప్రద హీరో హీరోయిన్లుగా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన బ్లాక్ బస్టర్ చిత్రం ఊరికి మొనగాడు. ఒక్కసారి 200 డేస్ రికార్డ్స్ చూడండి. ఇది ఆరు కేంద్రాల్లో 200 రోజులు ప్రదర్శించబడింది. విజయవాడ జై హింద్, విజయవాడలోనే మళ్ళీ శ్రీ సరస్వతి, వైజాగ్ రాజకమల్, హైదరాబాద్ విజయలక్ష్మి, హైదరాబాద్లోనే కల్పన, హైదరాబాద్ స్వామి శంకర్, ఇలా ఆరు కేంద్రాల్లో 200 రోజులు ప్రదర్శించబడి 1981కి టాప్ 3 మూవీగా నిలబడింది. దాదాపు 12 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడి సూపర్ డూపర్ హిట్ అయిన చిత్రం ఊరికి మొనగాడు. 1981లో ప్రేమాభిషేకం నెంబర్ 1 మూవీగా నిలిస్తే, రెండవది కొండవీటి సింహం, మూడవది ఊరికి మొనగాడు. అది సూపర్ స్టార్ కృష్ణ దమ్ము, టాలెంట్. సో కృష్ణ జయప్రదల నటన సూపర్ డూపర్ హిట్గా ఉంటుంది ఈ చిత్రంలో. ఈ చిత్రంలోని పాటలన్నీ కూడా ఆ రోజుల్లో ప్రేక్షకాదరణ పొందాయి. చక్రవర్తి గారు అద్భుతమైనటువంటి పాటలను సమకూర్చారు ఊరికి మొనగాడు చిత్రానికి. కె రాఘవేంద్రరావు గారు కూడా ఈ చిత్రాన్ని అద్భుతంగా రూపొందించారు. సో ఈ చిత్రంలో రావు గోపాలరావు గారి విలనిజం కూడా బాగా ఆకట్టుకుంటుంది. రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య మధ్య వచ్చే కామెడీ సీన్స్ కూడా ప్రేక్షకులు బాగా ఎంజాయ్ చేశారు ఆ రోజుల్లో. చూడండి ఒక చిన్న రికార్డు. విజయవాడలో మొదటి వారం 1,72,991 రూపాయ వసూలు చేసింది. ఇది అప్పట్లో ఒక రికార్డ్. 1981 సంక్రాంతికి విడుదలైన ఈ చిత్రం పోటీలో కూడా 3 కోట్లకు పైగా గ్రాస్ సాధించి ఆ సంవత్సరానికి టాప్ 3 మూవీగా నిలవడమే కాకుండా సూపర్ స్టార్ కృష్ణకు బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చినటువంటి చిత్రం ఊరికి మొనగాడు. ఈ చిత్రంలోని ఇదిగో తెల్లచీర ఇవిగో మల్లెపూలు అనే పాట ఆ రోజుల్లో బ్లాక్ బస్టర్ హిట్. ఎక్కడ ఉన్నా అదే పాట వినిపించేది. అది ఊరికి మొనగాడు చిత్రం యొక్క విశేషాలు అండ్ రికార్డ్స్ అండి. ఇటువంటి వాటి కోసం సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ అండి.